నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదు శాతం పెట్రోల్ ధరలు పెంచాలని చెప్పి కువైట్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నట్లు ఒక ఎంపీ గారు ప్రకటన చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ ప్రభుత్వ అధికార ప్రతినిధి ప్రస్తుతానికి చర్చలు మాత్రమే జరుగుతూ ఉన్నాయని చెప్పి, అలాగే పెట్రోల్ ధరలు పెంచే ఆలోచనలో ప్రస్తుతానికి ప్రభుత్వం లేదని చెప్పి ఆయన ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్లోని ప్రముఖ ఆర్థికవేత్త మహ్మద్ రంజాన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల పెట్రోల్ ధరలు పెరుగుతూ ఉన్నట్లు వస్తూ ఉన్న వార్తల నేపథ్యంలో కువైట్లోని పౌరులు ఎవరైతే ఉన్నారో కువైటీ ప్రజలు వాళ్లకు రెండు వందల లీటర్ల వరకు సబ్సిడీ ఇవ్వాలని చెప్పి, ప్రతి నెలకు రెండు వందల లీటర్లు సబ్సిడీ ఇవ్వాలని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు యాభై శాతం పెట్రోల్ ధరలు పెంచాలని చెప్పి నేను ప్రభుత్వానికి సలహా ఇస్తూ ఉన్నానని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. కువైట్ ప్రభుత్వం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులకు కానీ పౌరులకు కానీ సబ్సిడీకి అయితే ఈ యొక్క పెట్రోల్ ధరలను అయితే అందిస్తూ ఉంది, అతి తక్కువ చౌక ధరలకు మనం చూసుకుంటే. కానీ కువైట్ లో ఉన్న ఆర్థికవేత్త ఏమంటూ ఉన్నాడంటే, కువైట్ లో ఉన్న కువైటీ ప్రజలకు రెండు వందల లీటర్ల వరకు సబ్సిడీ ఇచ్చేసి ప్రతి నెల, అలాగే కువైట్ లో ఉన్న ప్రవాసులకు యాభై శాతం మేర ఈ యొక్క పెట్రోల్ ధరలు పెంచాలని చెప్పి నేను ప్రభుత్వానికి సలహా ఇస్తూ ఉన్నానని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ లో పెట్రోల్ ధరలు ద్రవ్యోల్బణ రేటును ప్రభావితం చేయవని చెప్పి ఆయన తెలిపాడు. ఎందుకంటే రవాణా కోసం డీజిల్ ను ఉపయోగించడం వల్ల గృహాలకు సంబంధించిన ఖర్చులు కూడా తక్కువగా ఉంటాయని చెప్పి ఆయన వెల్లడించారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో త్వరలో తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి పెట్రోల్ ధరలు పెంచాలని చెప్పి డిమాండ్ రోజు రోజుకు పెరుగుతూ ఉండడంతో ప్రవాసుల పైన భారం వేస్తారా, లేకపోతే కువైట్ ప్రభుత్వమే గతంలో మాదిరిగా ప్రభుత్వమే భారం తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తుందా అనేది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.